హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కింద కమెంట్ చేసి చెప్పేయండి. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. అఫ్ కోర్స్ షార్ట్స్ చూస్తున్న వాళ్ళకి తెలుసు, నేను త్రీ మంత్స్ బ్రేక్ తీసుకుని ఇప్పుడే వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశానని. ఒకప్పుడు ఇది డ్యాన్స్ ఛానల్గా ఉండేది. అప్పుడు మేమందరం, అక్కకి నాకు పెళ్ళి అవ్వలేదు కాబట్టి ఒకటే చోటు ఉండేవాళ్ళం, వీడియోస్ చేయడం కుదిరేది. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది. సో ఎవరి మట్టు వాళ్ళు వేరే వేరే ప్లేసెస్లో ఉండడం వల్ల డ్యాన్స్ వీడియో ఛానల్ కాస్త ఇలా వ్లాగింగ్ అయింది. అండ్ వ్లాగింగ్ కూడా ప్రాపర్గా చేయలేకపోతున్నా, because recently నేను నాకు పాప పుట్టింది కదా, సో ఒక త్రీ మంత్స్ బ్రేక్ తీసుకుందామని తీసుకున్నాను. అది చాలా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా సబ్స్క్రైబర్స్కి ఒక క్లారిటీ ఉండాలి కదా అని చెప్పి తగ్ చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే మా పాపకి అన్నప్రాసనం చేస్తున్నాం అనమాట సెవెంత్ మంత్లో. ఏంటి సెవెంత్ మంత్లో అన్నప్రాసనం అనుకోవచ్చు. మా పంతులు గారిని అడిగితే సిక్స్త్ మంత్లో అబ్బాయిలకి, సెవెంత్ మంత్లో అప్ప ఆడపిల్లకైతే చేస్తారని చెప్పారు. సో సెవెంత్ మంత్లో చేస్తున్నాం. మా పెళ్ళి అయితే అన్నవరంలో జరిగింది. అన్నవరంలోనే పాపకి అన్నప్రాసనం కూడా చేస్తున్నాం. పేరు కూడా అక్కడే పెట్టాం. పాప పేరేంటో, అన్నప్రాసనం ఎలా జరిగిందో ఇదంతా కూడా ఈ వ్లాగ్లో చూసేయండి. సో ఫస్ట్ అయితే మేము పూజ స్టార్ట్ చేసాము. అన్నవరంలో అన్నప్రాసనం చాలా ఈజీ. అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. Around two hundred to thousand ఎంతో ఉంది, మర్చిపోయాను. ఆ టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ పూజారులు ఉంటారు మెయిన్ గోపురం దగ్గర. సో ఎవరినొకరిని మనకి అసైన్ చేస్తారు. వాళ్ళు పూజ అవి కంప్లీట్ చేసి మనకి పేరు అన్నప్రాసనం చేస్తారు. బట్ వన్ థింగ్, మీరు ఇంటి దగ్గర నుంచి యాక్టివిటీస్ ఉంటాయి కదా, లైక్ ఏది పట్టుకుంటారో ఫ్యూచర్లో అది తర్వాత మర్చిపోయింది దాని పేరు. సో అవన్నీ మనమే పట్టుకెళ్ళాలి. మెయిన్ మెయిన్ థింగ్ మనం ఇంటి నుంచి పరవన్నం వండి పట్టుకెళ్ళాలి. చాలామంది తీసుకురాలేదు, చాలామందికి మేమే ఇచ్చాము. సో అది ఎలా ప్రొవైడ్ చేస్తారు, లేకపోయినా సరే అక్కడ సేల్ చేస్తున్నారు కొంచెం దూరం వెళ్తే. బట్ మన ఇంటి దగ్గర నుంచి వండి పట్టుకెళ్ళడం బెస్ట్. ఏమేమి కావాలో ఫ్రూట్స్, ఇంకా జ్యువెలరీ, ఇంకా డబ్బులు, ఇంకా బుక్స్, ఇంకా మనం ఏమేమి అనుకుంటున్నామో, వాళ్ళు ఏమైతే బాగుంటుంది అనుకుంటున్నామో అవన్నీ తీసుకుని ఇంటి దగ్గర నుంచి వెళ్తే బెస్ట్ అనమాట. సో మా పాప ఏంటి అప్పటిదాకా బాగానే ఉంది, పేరు పెట్టినప్పుడు వరకు బాగానే ఉంది. ఇంకా ఈ యాక్టివిటీ చేయించినప్పుడు ఏడ్ చేసింది. సడన్గా పంతులు గారిని చూసింది, ఆయన స్పెట్స్ పెట్టుకున్నారు, అంతే అబ్బా ఈవెంట్ మొత్తం ఖరాబ్ చేసింది అనమాట. ఎలాగైనా సరే దాన్ని నవ్వించి, ఇంట్లో ఎన్నిసార్లు ట్రై చేసినా బుక్సే పట్టుకునేది. ఇక్కడ చాలా భయపడిపోయింది. అంటే అందరూ ఫోకస్ తన మీదే పెట్టడం వల్ల ఏంటి ఇదంతా ఏంటి దానికి అర్థం కాలేదు ఒక నిమిషం అనమాట. సో భయపడిపోయి ఏడ్ చేసింది. సో ఫస్ట్ గోల్డ్ పట్టుకుంది, తర్వాత మనీ, లాస్ట్లో బుక్ పట్టుకుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా అమ్మాయి ఏం చేసిందో చూపిస్తాను. ఇక్కడ వీళ్ళని ఎందుకు చూపిస్తున్నానంటే వాళ్ళు కూడా చిన్న పాప, వాళ్ళు కూడా పాప అస్సలు ఉండట్లేదు ఏడ్ చేస్తుందని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు. అలా ఇలా లైన్గా పక్క పక్కనే ఈవెంట్స్ జరుగుతాయన్నమాట. పంతులు మనకి ఇక్కడే అసైన్ చేస్తారు. సో పూజ అవి చేసి మనకి ప్రసాదం ఇచ్చి దర్శనానికి పంపిస్తారనమాట. దర్శనానికి ఏం ఫ్రీ కాదు ఇది, అన్నప్రాసనం అవి చేసినా మనం దర్శనం టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళాలన్నమాట.
అన్నీ చేయించడానికి బాగానే ఉంటుంది కానీ ఇక మీదటే అసలైన టాస్క్ అదేనండి, వాళ్ళకి ఫుడ్ తినిపించడం ఎంత పెద్ద టాస్క్, ఎంత కష్టమో నాకైతే త్రీ మంత్స్ పడిన తర్వాత తెలుస్తుంది. ఒకరోజు తింటుంది, ఒకరోజు అస్సలు తినదు, ఒకరోజు ఎక్కువ తింటుంది, ఒకరోజు అసలు ఫుడ్ తినడానికి ఇంట్రెస్టే చూపించదు. సో మూడ్ స్వింగ్స్ బాగా ఎక్కువ. నా పాపకి అలానా లేకపోతే అందరూ అలానే పడుతున్నారో నాకైతే తెలియదు అనమాట. బట్ నేనైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. టూ టైమ్సే తను చేసిందని చెప్పి థర్డ్ టైం మళ్ళీ చేద్దామని చెప్పి మళ్ళీ కొంచెం సేపు తన మూడ్ చేంజ్ అయిన తర్వాత థర్డ్ యాక్టివిటీ చేంజ్ ఒక్కసారైనా బుక్ పట్టుకోవాలి అని చెప్పి, అంటే మేము ఫోర్స్ చేయలేదు, తనకి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తుంది అనుకున్నాం. బట్ కింద వేయగానే ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకు ఏడుస్తుందో తెలియదు, చాలా ఏడ్చేసింది, భయపడిపోయింది బాగా పంతులు గారిని వాళ్ళని చూసి. సో ఇంకా ఎలాగో ఏడ్చుతూ బుక్ తీసింది. ఇంక ఇదంతా అయిన తర్వాత అన్నప్రాసనం అయితే స్టార్ట్ చేసాము. బంగారు ఉంగరంతో మూడు సార్లు తినిపిస్తారు కదా, సో తనకి నచ్చినట్టుంది. అంటే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించింది దానికి కూడా. సో తే తినింది, పర్లేదు బాగా తినేస్తుంది అనుకున్నాను కానీ అంతేం లేదు, చాలా కష్టం. అండ్ చాలామంది నేను చూశాను వన్ ఇయర్ లోపు సాల్ట్, షుగర్ ఇంకా ఇవన్నీ అస్సలు పెట్టొద్దు, బిస్కెట్స్. సో ఎంతమంది చెప్తున్నా సరే, ఇంట్లో వాళ్ళు ఎంత ఫోర్స్ చేస్తున్నా సరే, మీరు మదర్గా మీకు ఏం చేయాలో కరెక్ట్ అనిపిస్తుందో అదే చేయండి. సో నేను కూడా మా ఇంట్లో ఎంతమంది షుగర్ పెట్టేయచ్చు, సాల్ట్ పెట్టేయచ్చు అని టేస్ట్ చేయించడం వరకు ఓకే, సాల్ట్ షుగర్ ఇవన్నీ నో అండి, బిగ్ నో అంటిల్ వాళ్ళకి వన్ ఇయర్ వచ్చేంత వరకు. అండ్ చాలామంది గేదె పాలు, ఆవు పాలు కూడా పెట్టించేస్తున్నారు, అవి అసలు వాళ్ళకి పడవు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, డయేరియా అవి వచ్చేస్తాయి. So try to avoid these. One year తర్వాత స్లో స్లోగా అన్నీ ఇంట్రడ్యూస్ చేయండి. అండ్ స్పైసెస్ అంటారా, పెప్పర్ యూస్ చేయండి, అది కూడా తక్కువ క్వాంటిటీలో, సో that వాళ్ళు స్పైస్ అనేది అలవాటు అవుతుంది అనమాట. మరీ అలవాటు చేయకుండా వదిలేసామంటే మొత్తానికి అసలు కారమే తినరు. సో ఇంకా మా పాపకైతే స్లోగా నా ఫుడ్ జర్నీ స్టార్ట్ చేశాను. మీకు నేను అప్కమింగ్ వ్లాగ్స్లో తను ఎలా తింటుంది, ఏం తింటుంది, డేలో ఎన్ని టైమ్స్ ఫుడ్ పెడుతున్నాం, ఎన్ని టైమ్స్ ఫీడింగ్ ఇస్తున్నా, ఇవన్నీ కూడా నేను ఎవరికైనా న్యూ మమ్స్కి హెల్ప్ అవుతుందేమో వీడియో చేస్తాను. సో మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయాక పాపకి ఆరతి ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి అయితే తీసేసాం. ఇక్కడ కామెడీ ట్విస్ట్ ఏంటంటే, నేను వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అరే ఎందుకు ఇలా ఏడుస్తుంది పాప, అసలు సరిగ్గా కోఆపరేట్ చేయలేదు అని మేము అలా ఆలోచిస్తూ కూర్చున్నాం. ఇంతలోపు ఈవిడ గారు ఏం చేసిందంటే, మా ఈవెంట్ అయిపోయాక మేము పక్కకు వచ్చేసిన తర్వాత మా ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చి అన్నప్రాసనం చేసుకుంటున్నారు. ఈవిడ మా అన్నప్రాసనానికి కోఆపరేట్ చేయలేదు కానీ పక్కన వాళ్ళ ఈవెంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ బుక్స్ అవన్నీ తీసేస్తుంది. పాపం వాళ్ళు కూడా ఏమనకుండా పాప చిన్నది కదా అని చెప్పి యాక్సెప్ట్ చేశారు. తను ఏం చేస్తుందిలే, వాళ్ళు కంట్రోల్ చేయలేరు కదా అనుకున్నట్టు. సో వెళ్ళిపోయి వాళ్ళ బుక్స్, వాళ్ళ భగవద్గీత అన్నీ తీసేస్తుంది. అంటే చిన్నపిల్లలు వేరే చిన్నపిల్లలు ఉంటేనే అట్రాక్ట్ అవుతారు కదా ఆబ్వియస్గా. సో అక్కడ ఒక బాబు ఉన్నాడు, సో వాడిని చూసి అట్రాక్ట్ అయిపోయి వెళ్ళిపోతుంది అనమాట. అయ్యో తెలిస్తే ముందే పెట్టేవాళ్ళం ఎవరొకరు దీని ముందు అనుకున్నాం అనమాట. సో తన కోసం ఇంటి దగ్గర నుంచి మ్యాట్ తీసుకొస్తాను. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలు బాగా బాగుంది ప్లేస్. సో అంటే మేము ఆ గుడికి గోపురానికి ఎదురుగా సో వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే ఇక్కడిక్కడ తిరిగేస్తుంది, నేను ఏదో చేస్తున్నానని చెప్పి. సో ఇక్కడ ఒక బాబు ఉన్నాడని చెప్పాను కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. మేమందరం ఫుల్గా అందరూ చూస్తున్నారు అనమాట, ఏంటి ఏం చేస్తుంది అని చెప్పి. సరే అట్లీస్ట్ ఇలాగైనా సరే దానికి ఇంట్రెస్ట్ వచ్చింది కదా. సో యాక్చువల్లీ బుక్స్ చూస్తే ఇంటి దగ్గర మేము చేసినప్పుడు కూడా బుక్స్ తీసేసుకునేది అనమాట. సో అలానే చేస్తుందేమో అనుకుంటే భయపడిపోయింది అంత ఫోకస్ దాని మీద పెట్టేసరికి.